నాకు డిప్రెషన్ ఉంది. ఎందుకంటే డిప్రెషన్ అనేది ఎందుకు ఉన్నదంటే నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది. More than success. అందుకే నాకు ఎప్పుడు డిప్రెషన్ ఉంది. ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా కొడుకు కూడా చాలా డిప్రెషన్ ఉంటే వాడికి ఏం చెప్తా వదిలి అన్నం మానేశాను. ఎందుకంటే డిప్రెషన్ is all created. అలాగే సడన్గా నేను ఎందుకు చెప్తున్నాను, ఎందుకు రెలవెంట్గా చెప్తున్నానంటే, ఒకసారి మన గురించి మన సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే, అది నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే మనం బలంగా ఉన్నామని అర్థం. మనం బలంగా ఉన్నామంటే మన మీద నెగిటివిటీ ఉంటుంది. అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలా మందికి బాధలు కోపాలు వచ్చి రానివ్వండి అండి. సార్, మీరు ఒక మొఘల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్స్ చేసిన అన్యాయాల్లో అక్రమాలు కూడా చెప్పాలి కదా. That is not balance. That's what I believe in secularism. That's what it's called balance. అంతేగాని కన్వీనియంట్ గా కూర్చొని Aurangzeb the great, Mughals the great అని అన్నప్పుడు, okay, Mughals also levied jizya, అది కూడా చెప్పండి. కానీ let me decide who is great or not. ఇట్లాంటివన్నీ నాకు I felt cinema is, అంటే ఒకసారి ఈ సినిమా చేసిన biggest help, more than the success, more than the collections, more than the records, more than premiere shows. ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నప్పుడు నిన్న అంటే థౌసండ్ థౌసండ్స్ నాకు కౌంట్ తెలియదు కానీ దాదాపు 30 crores 30 crores collected yesterday. You keep track of all this? Actors పని యాక్ట్ చేయడం కదా, కూర్చొని కలెక్షన్ నేను పిల్లలు అనుకోను. అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా what is the take away from this film? ఒక historical blunder made by Aurangzeb. It is a blotch it has become a civilizational wound in the hearts of every Indian. That has been addressed. ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ. We are able to undo that pain. We are able to address that pain. చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని, అరే హిందూ గాడు ఎందుకు జిజియా కట్టాలి, అసలు దీని గురించి ఎవరు మాట్లాడేంటి, అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం. ఇది నాలాగా చాలా మందికి చాలా పెయిన్ఫుల్గా అందరికీ అడ్రస్ జరిగింది. That is the biggest achievement. ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు, లేదంటే అందరూ రికార్డ్ దగ్గర ఆగిపోతారు. నేను ఎప్పుడు అక్కడ ఆగను. What is the take away from this film? ఎప్పుడు నేను ఎంటర్ the dragon చూసినప్పుడు అరే బ్రూస్లీ భలే చేశాడు అనుకోలేదు. బ్రూస్లీ మనం ఎలా చేయాలి, ఏం చేయాలి, బ్రూస్లీ నుంచి.